చేసినారు. తర్వాత పంతొమ్మిది వందల పదిలో మళ్ళీ అక్కడ
ఏ ఏ పనినైనా కూడా ఇక్కడ ఎవరు ప్రతిభ లేని వాళ్ళు లేరు.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే సూపర్వైజర్లు కావచ్చు, ఇక్కడికి వచ్చిన టీచర్స్ అందరూ కూడా మహిళలే కాబట్టి ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను.
కావచ్చు, పని దినాలు కావచ్చు, సమానత్వం కావచ్చు.
ఏం మా ఆయనకి బిస్కెట్ వేయాల్సిన అవసరం లేదు, వాళ్ళేం అంతటి వాళ్ళేం కాదు, మనం కూడా వాళ్ళకి సేవ చేస్తున్నాం.
చేస్తున్నాము. ఎందుకంటే మనం ఎంత ఉన్నత స్థాయికి ఎదిగినా కానీ మహిళలు అంటారు, కానీ మనం వాళ్ళు ముందుకెళ్తే ముందుకెళ్ళినారంటారు, వెనకలు ఉంటే వెనకలు ఉన్నారంటారు. ఈ స్థాయిని మనం అధిరోహించినామంటే ఈరోజు మన ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ ఇవ్వబట్టే మన తల్లిదండ్రుల దీవెనలతోనే మనము ఇక్కడికి రాగలిగినాము. ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందులో ప్రాజెక్ట్లో అందరినీ మనల్ని గుర్తించి మనల్ని ఈరోజు ఇంత ఘనంగా సత్కరిస్తున్న మన మేడం గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
మేడం గారికి ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ప్రతి ఒక్కరిని సన్మానించినప్పుడు క్లాప్స్.
ఎలా తీసుకెళ్తామో ముందుకు, అలాగా నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను మనసులో, ఇది ప్రాజెక్ట్ అంటే ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అంటే ఒక వృక్షం, ఆ వృక్షాన్ని అయితే నేనే ఒక శరీరం అనుకుంటా ఒకసారి, దానిలో కన్ను ఒక భాగం అయితే గుండె ఒక భాగం, చేతులు కాళ్ళు ఒక భాగం, అలాగా మీరందరూ కూడా నా శరీర భాగాలు. ఒక ఏసీడీపో కావచ్చు, సూపర్వైజర్లు కావచ్చు, యూనియన్ లీడర్లు కావచ్చు, అంగన్వాడీ టీచర్లు కావచ్చు, అంగన్వాడీ హెల్పర్లు కావచ్చు, ఆఫీస్లో పనిచేస్తున్న మన అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ కావచ్చు, మీరందరూ ఒక శరీరంలో భాగం. మీ ప్రతిరూపమే.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంత ఘనంగా మేడం తీసుకొచ్చి అందరినీ ఇక్కడ కూర్చొని పెట్టి చేయడం అంటే చాలా గర్వంగా ఉంది. ఇదంతా చెప్పుకోవాల్సిన మనము ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్లో ఉన్నాం, ఇలాంటివి మనం చూడలేదు. చాలా గర్వంగా ఉంది కూడా మాకు. ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేకంగా మేడం గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
Sound మాత్రం తగ్గదు.
తర్వాత సెంటీమీటర్ టూ వి.